Icon star Allu Arjun నటించిన Pushpa two the rule cinema box office దగ్గర సంచలనాలు సృష్టించింది. ముప్పై రెండు రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా పద్దెనిమిది వందల ముప్పై ఒక్క కోట్లకు పైగా వసూలు సాధించింది. ఇండియాలో ఆల్ టైమ్ హైయెస్ట్ కలెక్షన్స్ రాబట్టిన చిత్రంగా హిస్టరీ క్రియేట్ చేసింది. బాహుబలి టూ రికార్డు బ్రేక్ చేసి టాప్లో ఉంది. బాలీవుడ్లో పుష్పరాజ్ రికార్డు సృష్టించారు. ఇన్ని రికార్డు సొంతం చేసుకున్న పుష్ప టూ సంక్రాంతి స్పెషల్గా పుష్పరాజ్ తగ్గేదేలే అంటూ సరికొత్తగా థియేటర్లలోకి రాబోతున్నాడు. మళ్ళీ ఎందుకు ఈ సినిమాని విడుదల చేస్తున్నారో తెలుసుకుందామా?
పుష్ప టూ the rule సినిమాకి ఇరవై నిమిషాల అదనపు ఫుటేజ్ని యాడ్ చేస్తున్నట్లు చిత్ర బృందం అధికారికంగా ప్రకటించింది. సంక్రాంతి కానుకగా జనవరి పదకొండవ తేదీ నుండి ఈ రీలోడెడ్ వర్షన్ను థియేటర్స్లో ప్రదర్శించనున్నట్లు తెలిపారు. ఈ వైల్డ్ ఫైర్ మరింత మండుతుందని పేర్కొంటూ అల్లు అర్జున్ వైల్డ్ పోస్టర్ను సోషల్ మీడియాలో పంచుకున్నారు.
ఎవడ్రా వాడు?
Pushpa two the rule cinema మూడు గంటల ఇరవై నిమిషాల రన్ టైంతో రిలీజ్ అయింది. ఇప్పుడు కొత్తగా మరో ఇరవై నిమిషాలు కలిపితే మూడు గంటల నలభై నిమిషాల సినిమా అవుతుంది. ఈ రీలోడెడ్ వర్షన్ క్లిక్ అయితే వరల్డ్ వైడ్గా అత్యధిక కలెక్షన్స్ రాబట్టిన దంగల్ మూవీ రికార్డ్స్ కూడా బ్రేక్ అవుతాయని ఐకాన్ స్టార్ అభిమానులు భావిస్తున్నారు. చూద్దాం బాక్సాఫీస్ దగ్గర ఏం జరుగుతుందో.
Pushpa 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 Pushpa.